మోహన్ అన్న మాట్లాడినట్టు నెల 40 రోజులు కూడా కాదు, కాంగ్రెస్ క్యాండిడేట్ అయ్యే వరకు ఇంకా 5-6 రోజులు అయ్యేటట్టుంది. కాంగ్రెస్ క్యాండిడేట్ డిక్లేర్ అయినాక 20 రోజులే ఉంటుంది. 20 రోజులు కష్టపడితే చాలు, సగం పని తక్కువ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు మనకు. రాహుల్ గాంధీ హాలిడే మీద పోయినట, వాళ్ళు మీటింగ్లు అయితే లేవట. మనకి ఎంత రైతాంగం ఎక్కువ ఉన్న ప్రాంతం మనది బాల్కొండ అంతా. పసుపు, మక్క, ఇంకేం ఇంకా ఎక్కువేం పండుతుంది? ఇంకా వరి కూడా ఉందా మన దగ్గర? భీమగల్ దిక్కుంటుంది, ఈడ కూడా ఉందా? అవునా? సో వరి అయితే ఎట్లా వీడియోలు తీయద్దమ్మా. వరి కానీ ఇప్పుడు పసుపుది మీరందరూ కొన్ని విషయాలు రైతుల దగ్గరికి ప్రజల దగ్గర తీసుకుపోవాలి. మనము ఫోన్లు కింద పెట్టేయండి, ఫోన్లు కింద పెట్టేయండి. మనము ఇంపోర్టు దిగుమతులు 50% తగ్గించినాం గత 3-4 ఏళ్ళల్లో. మెల్లమెల్లగా 31,000 32,000 టన్నులు ఇంపోర్ట్ చేస్తుంటిమి. ఇప్పుడు 16,000కు పడ్డది. సో సగం పడ్డది. 2000 ఎంపీ కాకంటే ముందు 1,30,000 టన్నులు ఎక్స్పోర్ట్ అవుతుండే పసుపు. అది ఇప్పుడు 1,70,000 దాకా పెరిగింది. సో దిగుమతి 50% తగ్గింది, ఎగుమతులు సుమారు 30% పెరిగినాయి. అది ఇది రెండు కలిపితే ఎక్కువ డిఫరెన్స్ 25 నుంచి 30% డిఫరెన్స్ అయింది. ఈ డిఫరెన్స్ అనే మనకి డిమాండు ఎట్లా పెరిగింది చూడండి, దాన్ని బట్టి రేట్లు ఎట్లయినా చూడండి. పోయిన 2 సంవత్సరాలు కూడా పసుపు అంతా మురిగిపోయింది. సో మనకి ఇంపాక్ట్ తెలవలే. ఖరాబైన పసుపు ధర ఎట్లా రాదు మనకు. మంచిగున్న పసుపు 9,000 అట్లా వచ్చినట్టున్నది, 8,000 9,000 వచ్చినట్టున్నది. ఇప్పుడు పసుపు బోర్డుకి టార్గెట్ 400% పెంచాలి. ఎక్స్పోర్ట్ పెరిగింది 30%, 400% పెరగాలి.
అవినీతి లేకుండా పని చేసుకోవడము అడ్మినిస్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. పసుపు ఇంపోర్టు 2020లో నేను అమిత్ షా గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు 10,000 రూపాయలకు ఇంపోర్ట్ చేద్దరు. మనకప్పుడు ఆ 4,000 5,000 రేట్ ఈడ 10,000 రూపాయలకు ఇంపోర్ట్ చేస్తుంది భారతదేశం. పనిచేసేటోడు కొంచెం అవినీతికి దూరం ఉండే పార్టీలు, అటువంటి మనుషులు ఉండాలి. అప్పుడు ఇక ఈ రేట్లు ఏడిపోతాయో నాకు తెలియదు. నేను కొద్దిగా అంచనా వేసుకుంటే 20,000 దాటుతుంది, నెక్స్ట్ ఇయర్ దాటుతుంది అనుకున్నా. ఈ సంవత్సరమే దాటేటట్టున్నది 20,000. మన మార్కెట్లో కూడా దాటేటట్టున్నది. మన వాళ్ళు సాంగ్లీకి పోయి అయితే అమ్ముకున్నారు, అంక్సాపూర్ వాళ్ళు అమ్ముకున్నట్టున్నారు. మరి మీ బాల్కొండ వాళ్ళు చాలా వెనకబడ్డారు మరి.
నేను ఆల్రెడీ 1 LPలో 19,500 ఈయనే కొనుక్కుపోయాను.
ఈయనే కొనుక్కోపోయారా?
ఇంటికాడనే రైతు దగ్గర.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ లేదు, ఏం లేదు.
సో ఈ రేట్లు ఎక్కడ వరకు పోతే తెలియదు. మనము నిజాయితీగా పనిచేసుకొని బోర్డుతోటి అన్ని వసతులు కల్పించుకోవాలా, మార్కెటింగ్ ఇంకా స్ట్రీమ్లైన్ చేసుకోవాలా. చేసుకుంటే ఎక్కడ దాకా రేట్లు పోతాయో అది కూడా అంచనా వేసుడు. ఇప్పుడే ఈ ఎలక్షన్లు అయినాక 2-3 నెలలు కూర్చుంటే ఏమైనా ఐడియా వస్తుండొచ్చు. ప్రొజెక్షన్స్ మీద కూర్చోవాలి. 2030 వరకు 1600-1700 కోట్ల ఎగుమతులు ఏదైతే అవుతున్నాయో దాన్ని 6,400 కోట్లకి పెంచాలన్నది బోర్డుకి ఇచ్చిన టార్గెట్. అదే రకంగా మక్కకి సంబంధించిన ఫ్యాక్టరీలు తెచ్చుకోవాలి. అమిత్ షా గారు చెప్పిండ్రు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినప్పుడు, అవి కూడా తెస్తాం ఇక్కడ మనం. అవి తెస్తే కూడా మక్క డిమాండ్ కూడా పెరిగిపోతుంది, వరికి బ్రోకెన్ రైస్ డిమాండ్ పెరిగిపోతుంది. ఎథనాల్ చేసుకుంటారా? మొన్న గడ్కరీ గారు వచ్చిండ్రు, కొందరు వచ్చి ఉంటారు మీరు గడ్కరీ గారి ప్రోగ్రాంకి నిజామాబాద్కి. ఆయన ఇక రైతులు అన్నదాతలు కాదు, ఊర్జాదాతలు అన్నాడు, ఎనర్జీ దాతలు, పెట్రోల్ డీజిల్ వీటిలో కలిపే దాతలైన రైతులంతా అన్నదాతలు అన్నది పాత మాట. ఏ రకంగా ఏమైందండి? కూర్చోండి అందరు వెనకాల కూర్చోండి అమ్మా. సో ఏ రకంగా మనకి రైతాంగాన్ని పెంచాలనో ఒక అవగాహనతోటి మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. సో బ్రోకెన్ రైస్ డిమాండు, మక్క డిమాండు కూడా పసుపు లెక్క పెరిగే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. సో మనకి మోడీ గారిని బలపరచడం, అవినీతి దూరం పెట్టడం, ఇవన్నిటితో పాటు ఇది జాతీయ ఎలక్షన్.
ఇది జాతీయ ఎలక్షను. ఇక్కడ కొన్ని ఐడియాలజికల్ డెసిషన్స్ కూడా చాలా అవసరం. ఇప్పుడు ఎట్లెట్లా మన మతాన్ని టార్గెట్ చేసిండ్రు 75 ఏళ్ళల్లో, మనము సరిదిద్దుకోకపోతే ఏ రకంగా కావచ్చు. ఓ రజాకర్ సినిమా వచ్చింది, మన రాకేష్ రెడ్డి అన్న అది చరిత్ర కాదు భవిష్యత్ అంటున్నాడు. మనం కళ్ళు తెరుచుకోకపోతే భవిష్యత్ అంటే ఉదాహరణ బెంగాల్లో సందేశ్ ఖాళీలైన ఇన్సిడెంటే ఉదాహరణ. సిఏఏ వచ్చింది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్లో పెట్టినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే అవుతారంటుండ్రో జీవన్ రెడ్డి గారు జగిత్యాల ఆయన ఎంత వ్యతిరేకం హిందువులకు మాట్లాడిండన్న వీడియోలు ఇప్పుడు బయటికి వెళ్ళినాయి ఇవాళ. అవన్నీ మీకు వస్తాయి, అందరు మీరు కూడా చూడండి. నరేంద్ర మోడీ జర డోర్ పెట్టేయండమ్మా. నరేంద్ర మోడీ గారు ఆయన కుటుంబంని కూడా అవహేళన చేసుకుంటూ ఈ పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ట్రిపుల్ తలాక్ బిల్లు మీద మజాకులు, పక్కకు తుర్కోలను వేసుకున్నాడు. తుర్కోళ్ళు ఈ పెద్ద మనిషి ఇద్దరు కలిసి నరేంద్ర మోడీ గారి మీద కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. సిఏఏ వెనకకు తీసుకోవాలా, ఎన్ఆర్సీ వెనకకు తీసుకోవాలా, 370 ఆర్టికల్ మళ్ళా పెట్టాలి అన్న మాట్లాడిన పెద్ద మనిషి రేపు కాంగ్రెస్ నుంచి అభ్యర్థి కాబోతా ఉన్నాడు. ఈ వీడియోలన్నీ కూడా ఇవాళ పొద్దున్నే వైరల్ అవుతూ ఉన్నాయి. ఇవాళ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తోటి కొన్ని కోట్లాది మంది హిందువులకి మనకి ఈడ పౌరసత్వం వస్తుంది భారతదేశంలో. వాళ్ళు ఏం కొత్తగా వస్తలేరు, వాళ్ళు ఈయనే ఉంటున్నారు, 50-60 సంవత్సరాల నుంచి ఉంటున్నారు, వాళ్ళ కుటుంబాలు ఉంటున్నాయి, వాళ్ళ 2 జనరేషన్లు మారిపోయినాయి కానీ పౌరసత్వం రాలే. వాళ్ళకి పౌరసత్వం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ వాడే నెహ్రూ చెప్పిండు విభజన జరిగినప్పుడు దేశాన్ని. ఇలా ఆ పుణ్య కార్యక్రమం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నది. కేవలం బెంగాల్ ఈశాన్య రాష్ట్రాలనే 3 కోట్ల హిందువులు ఉన్నారు బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు. వాళ్ళకి పౌరసత్వం ఇయ్యద్దట. కానీ ఈ కాంగ్రెస్ వాడు ఏమంటాడు, రోహింగ్యాలకి బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి అంటాడు. ఈ 6 మతాలకి ఏవైతే ఉన్నాయో ముస్లిం మతం తప్ప హిందువులు, పార్సీలు, జైన్లు, బౌద్ధులు, క్రిస్టియన్లు, సిక్కులు వీళ్ళకి పౌరసత్వం ఇవ్వడానికి ఇది పెడితే తుర్కోళ్ళకు కూడా ఇవ్వాలని. మరి తుర్కోళ్ళకి ఇచ్చేది ఉంటే మరి పాకిస్తాన్ వాడు ఉంటాడు, అందరు ఇటేస్తారు, పాకిస్తాన్ ఖాళీ అవుతుంది కదా. మరి మీ పార్టీ దేనికోసం విభజన చేసింది?
ఇవన్నీ కొంచెం సీరియస్ ఇష్యూస్, సీరియస్ ఎలక్షన్స్. మన రాబోయే తరాలు జై శ్రీరామ్ అనాలంటే ఇప్పుడు మనం కళ్ళు తెరుచుకోకపోతే కుదరదు. రేపు ఎన్ఆర్సీ రావాలా, ఫస్ట్ హిందువులందరికీ పౌరసత్వం ఇవ్వాలి. రేపు ఎన్ఆర్సీ వస్తుంది. ఎన్ఆర్సీ రావాలంటే చాలా పెద్ద సంఖ్యలో సీట్లు భారతదేశం నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలి. ఎన్ఆర్సీ వస్తే ఈ బంగ్లాదేశ్, మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యాలు, ఈ తుర్కోళ్ళందరినీ ఏరి బయట వారేయాలి. లేకపోతే వీళ్ళందరికీ ఓట్లు వస్తాయి. దొంగ పాస్పోర్ట్లు, దొంగ ఆధార్ కార్డులు, దొంగ ఓటర్ ఐడీలు అయితే ఆల్రెడీ ఇచ్చినాయి బీఆర్ఎస్ పార్టీ వస్తుంటోడు, కాంగ్రెస్, ఆ మమతా బెనర్జీ వస్తుంటోళ్ళు. నెక్స్ట్ ఆ ఎన్ఆర్సీ పెట్టి ఈ దొంగ వ్యవహారంతో ఇక్కడ బతుకుతున్న తుర్కోళ్ళందరినీ కూడా బయటకు పంపాలి. ఆ తర్వాత మనము పాపులేషన్ కంట్రోల్ కూడా చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. లేకపోతే హిందువుల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. మనకేమో వ్యవసాయం ఉంటుంది, మనమేమో మా సాయిరెడ్డి ఏమో 9 నెలలు పసుపు పొలంలో ఉంటాడు, మిగిలిన 3 నెలలు గుళ్ళు గోపురాలు తిరుగుతాడు. అవతలోడికి ఏం పని, పిల్లలు కనే పనే ఉన్నది, ఇంకా వేరే పని లేదు అవతలోడికి. కాబట్టి పాపులేషన్ కంట్రోల్ బిల్ రావాలి. ఇవన్నిటికి మించి యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ ఏం భారతీయ జనతా పార్టీ అనలే, భారతరత్న అంబేద్కర్ గారే మన ఈ దేశానికి రాజ్యాంగంలో పెట్టిండాయన యూసీసీ ఉండాలని, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలని. ఈ కాంగ్రెస్ వాళ్ళు దుర్మార్గులు ఎలాంటి వరకు పెట్టలే, అది రావాలి. కాబట్టి అభివృద్ధి ఎంతో కెత్తు, అవినీతి లేకుండా అభివృద్ధి జరుగుతూ ఉన్నది దేశంలో. భవిష్యత్తు తరాలని మన ధర్మాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఈ రాబోయే ఎలక్షన్లు ఇవన్నిటిని కలిపి వచ్చే ఎలక్షన్లు కాబట్టి మోడీ తప్ప ఆస్కారం లేదు. ఇవన్నీ కూడా దయచేసి అందరూ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి భారీ మెజారిటీతోటి మనం ఇందూరు పార్లమెంటు గెలిపించుకోవాలి. నేను మీ లెక్క కార్యకర్తనే, నేనేం రూపాయి తిన్నోడిని కాదు, నా కుర్తా మీద మరకలేదు, అవినీతి రూపాయి మరకలేదు నా మీద కూడా. చెప్పిన వాగ్దానాలు చేసుకున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ 6 6 7 7 ఆర్ఓబీలు నడుస్తున్నాయి పనులు మన పార్లమెంట్లో, నేషనల్ హైవేలు నడుస్తున్నాయి, రైల్వే లైన్లు నడుస్తున్నాయి కొత్తవి, రైల్వే స్టేషన్లు అప్గ్రేడ్ అవుతున్నాయి, కేంద్రీయ విద్యాలయాలు 2 అయిపోయినాయి, నవోదయ 2 వస్తాయి మనకి, జగిత్యాల ఆల్రెడీ శాంక్షన్ అయింది. మనకి ఆర్మూర్ ప్రాంతంలో కూడా నవోదయ స్కూల్ తీసుకొని వస్తాయి ఈ టర్మ్లో, నెక్స్ట్ టర్మ్లో.
అటు జగిత్యాల కేంద్రీయ విద్యాలయము, మళ్ళీ ఆర్మూర్కి ఒక నవోదయ స్కూలు, ఈ రెండు నెక్స్ట్ టర్మ్లో తీసుకొని వస్తాము. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అయితే అందరికీ ఇంటింటికి ప్యాంప్లెట్లు వచ్చినాయి కదా, మహిళలకి వచ్చినాయా అన్న? ఇంటింటికి ప్యాంప్లెట్ వచ్చినాయా? సో అందులో రాసి ఉన్నాయి మహిళలకు ఏ రకంగా బెనిఫిట్ అవుతున్నదో. వేరే అభివృద్ధి కార్యక్రమాలు జనరల్ ఓటర్ ప్యాంప్లెట్ ఇంకోటి కూడా వచ్చింది. 2 ప్యాంప్లెట్లు వచ్చినాయా ఇంటికి? ఇళ్ళల్లో వస్తున్నాయా? రాలే. అందరు బూత్ సభ్యులని, మండల ప్రెసిడెంట్, శక్తి కేంద్రాలని కోఆర్డినేట్ చేసుకుని చేస్తారు కదా. మరి రాలేదంటారు కొందరు. అవన్నీ ప్యాంప్లెట్లో ఉన్న ప్రచారం కూడా బాగా చేసుకోండి. సో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ మనం పెద్ద ఎత్తున పార్లమెంటు గెలిచే అవసరం ఉంది. బాధ్యతగా మనం అందరం మన బూత్లలో పనిచేసుకుందాము. ఎక్కువ సమయం లేదు. నాకు తెలిసి అలా నోటిఫికేషన్ 16 అంటే నెల రోజులు కూడా ఉండదు. సుమారు నెల రోజులలో పోలింగ్ ఉంటుంది. ఈ నెల రోజులు దయచేసి మోడీ గారి కోసం మీరు పనిచేయండి, నేను పనిచేస్తాను. అన్ని రకాలుగా మనకు అన్ని పాజిటివే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా మోడీమయమే ఉన్నది, రామమయమే ఉన్నది. మనం వాగ్దానాలు పసుపు బోర్డు వచ్చేసింది, పసుపు రేట్లు వచ్చేసినాయి. భవిష్యత్తులో ఏం చేస్తామన్నది కూడా మనము ఎలక్షన్లలో మేనిఫెస్టో రిలీజ్ చేద్దాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ నెల రోజులు బూత్లలోనే కొంచెం ప్రచారం చేసుకోండి. ఈ కార్యక్రమం కూడా బూతు ప్రెసిడెంట్స్ తోటి కార్యక్రమము ఒకటి, ఎంపీ ఎక్కువ తిరగలేదు, గ్రామాలకు రాలేదు అన్నది ఒకటి ఉన్నది. ఎంపీలు 7 నెలలు ఢిల్లీలోనే ఉండాలి. అందుకని ఈ కార్యక్రమము ఢిల్లీలో ప్రయాసం, ఇందూరులో వికాసం అని పెట్టించిన. అందరికి తెలవాలి, ఎంపీ అనేటువంటి ఢిల్లీలోనే ఉండాలి, ఇక్కడ ఉండొద్దన్న. ఢిల్లీలో ఉంటేనే పనులు అవుతాయి. 5 నెలలు మాకు పార్లమెంటే ఉంటుంది, మా కమిటీ మీటింగ్స్ ఉంటాయి. నేను 2 కామర్స్ కమిటీలలో సభ్యుడుగా ఉన్నా. మళ్ళా ఆ ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లు, బై ఎలక్షన్లు, పక్క రాష్ట్రం ఎలక్షన్లను పంపుతూ ఉంటారు పార్టీ. సో ఇట్లా 6-7 నెలలు మేము బయటనే ఉంటాం. కాబట్టి ఎంపీ అనేటువంటి ప్రతి గ్రామానికి రావడం కొంచెం ఇబ్బందికరమే. అది కూడా తెలియజేయాలి మీరు. అటువంటి సత్సంబంధాలు ఢిల్లీలో మనం చేసుకోకపోతే మన ఫైల్స్ మూవ్ కావు. ఇవన్నీ చేసుకుంటా మళ్ళా ఇక్కడ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ యాక్టివ్గా తిరిగిన ఎంపీ అంటే మళ్ళీ నేనే ఉంటా.
మళ్ళా పార్టీ ఎవరు బలం, ఎక్కడ బలమైందంటే మన పార్లమెంటే ఉన్నది, ఆదిలాబాదు నిజామాబాదే, ఇంకా ఏ పార్లమెంటు లేవు. ఎమ్మెల్యేలు కూడా ఈ రెండు జిల్లాలకు వెళ్ళే ఉన్నారు. కాబట్టి తెలియదు పాపం ప్రజలకు కూడా, మా డ్రైనేజ్ కాలేదంటారు, మా గల్లీలో రోడ్డు కాలేదంటారు. ఇవన్నీ కూడా మనమేమో పని చేసుకొని వచ్చి ఇంట్లో భార్యకు పైసలు ఇస్తాం, ఏమి వండాలనో వండిపెట్టే బాధ్యత భార్యది, తల్లిదవుతుంది. కేంద్రంకి వెళ్ళి నిధులు వస్తాయి, అవి కేసీఆర్ లెక్క మింగాలనా, బీజేపీ ప్రభుత్వాల లెక్క మంచిగా ప్రజలకు వండి పెట్టాలనా అన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. ఆడికెళ్ళి వచ్చేటి వస్తున్నాయి. ఇక్కడ దొంగలుండే, ఇప్పుడు ఉన్నోడు కూడా దొంగనే. కాబట్టి ఇది కూడా చెప్పాలి. చిన్న చిన్నవి ఉన్నాయి అంతే తప్ప వేరే అంతే బ్రహ్మాండమైన అట్మాస్ఫియర్ ఉన్నది. అయోధ్యకి వెళ్ళి అందరి ఇళ్ళకి అక్షంతలు వచ్చినాయి కదా, అతి త్వరలో మథురాకి వెళ్ళి కూడా తెచ్చుకుందామని చెప్పుర్రి. ఇవన్నీ విషయాలు దయచేసి ఇంటింటికి బూత్లో తీసుకెళ్ళి మనం భారీ మెజారిటీతోటి గెలుచుకుందాం ఈ సీట్ మళ్ళా. ఓకే, భారత్ మాతాకి జై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.